ఓం నమ శివాయ. శంకరాయ చ నమో నమో నమః. 9వ సూత్రం స్వరసవాహి విదుషాశోపి తథారూఢో అభినివేశ. స్వరస అంటే పూర్వజన్మ సంస్కారాల వలన, అంటే గత జన్మలో మనకి ఏ సంస్కారాలు సూక్ష్మ రూపంలో ఉండి అవి సంస్కారాలుగా మారి ఆ సంస్కారాలు అలాగే ఆత్మస్వరూపం అని చెప్పుకున్నాం కదా, అది ఆత్మలో లీనమై ఉంటుంది. ఆ ఆత్మ ఏ శరీరాన్ని ధరిస్తే అలాంటి లక్షణాలు బయటపడుతుంది. సూక్ష్మ రూపంలో ఉన్నటివి అవి బహిర్గతమైనటువంటి రూపాన్ని దాల్చుతాయి. వేదమంత్రాలు పండితులు చక్కగా నేర్చుకుంటారు. ఆ ఉచ్చారణ, భావ, అందం ఇవన్నీ కూడా అద్భుతంగా వారి సాధన వలన వస్తుంది. ఇది పూర్వజన్మ జ్ఞానం అంటాం దాన్ని. ఎవరైనా కూడా సాధన చేయవచ్చు. స్వరశాసాపి విదిశాశోపి, స్వరసవాహి విదిశాశోపి. విదిశ అంటే మీ పండితులు, అంటే మీ మహాజ్ఞానవంతులు, పండితులు ఉన్నతమైన విద్య అన్నీ నేర్చుకుని ఉండొచ్చు. దైవాంశ సంభూతులుగా కూడా ఉంటారు కొందరు. దైవాంశ సంభూతులు అనే వాళ్ళు ప్రాణంని లెక్క చేయరు, శరీరాన్ని పట్టించుకోరు. వాళ్ళు ఎందుకు వస్తారంటే ఈ భూమి మీదకి వాళ్ళు అవధూతలుగా వస్తారు. వారిని దైవాంశ సంభూతులు అంటాం మనం. మనకు చాలామంది ఉన్నారు మన భారతదేశంలో దైవాంశ సంభూతులు. ఏ దేశాల్లో కూడా సహజ పాండిత్యం, అష్టావధానం, శతావధానం, సహస్రావధానం, ఈ అవధానం. అదేవిధంగా అనేక కవులు, సాహిత్యపరులు, మహా జ్ఞానవేత్తలు వీళ్ళందరూ కూడా ప్రాణభీతి అనేసరికి ప్రతి ఒక్కరికి ఆ ప్రాణభీతి ఉంటుంది. ఆ సమయం ఆసన్నం అవుతుంది అన్నప్పుడు అది ఎక్కువ అవుతా వస్తుంది ప్రాణభీతి. ఇలా లేకుండా పోవాలి అంటే అందరూ కూడా పరమాత్మని పాదాలు పట్టుకోండి. సృష్టికర్త ఎవరైతే ఉన్నారో ఆయన పాదాలు పట్టుకుంటే ఇలాంటి భయాలన్నీ పోతాయి. సంస్కారాలన్నీ కూడా సూక్ష్మ రూపంలో ఉండి అది జన్మ తీసుకున్నాక దృఢంగా ఏర్పడి అభినివేశ అంటే ఈ శరీరాన్ని పట్టుకొని వేలాడాలి, ఈ శరీరం ఇంకా ఉండాలి, ఈ భౌతిక ప్రపంచాన్ని నేను చూస్తూ ఉండాలి, ఈ అనుబంధాలు బాంధవ్యాలు అన్నీ కూడా నేను అనుభవించాలి, ఆనందించాలి, సుఖించాలి. సో నేను అనేక నదులు చూశాను, నదుల్లో స్నానం చేశాను. అబ్బా ఎంత అద్భుతమైన నదుల స్నానం, రోజు ఇలా చేస్తే బాగుండు. రోజు నదులు ఎక్కడ ఎత్తుకుంటూ స్నానం చేసేది? దగ్గరగా ఉండేవాళ్ళు చేస్తారు. ఎక్కడో కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉండేవాళ్ళు వెళ్ళి నదీ స్నానం చేయాలంటే అయ్యే పని కాదు కదా.
ఇలాంటివి అనుభూతి అన్నమాట. అనుభూతులు మనల్ని ఈ యొక్క లోపల పట్టి లాగుతూ ఉంటాయి. అనుభవాలు, అనుభూతులు ఇవన్నీ మనల్ని ముందులో ఎవరెవరినో ప్రేమించి ఉంటాం, ఏదో చేసి ఉంటాం, అవన్నీ మళ్ళీ గుర్తుకొస్తాయి. అంటే గతం గుర్తు తెచ్చుకుంటే అప్పుడేమవుతుంది, ఈ దేహం మీద అభిమానం పెరుగుతుంది. అయ్యో, ఈ ప్రపంచం ఆకాశం నీలాకాశం ఎంత అద్భుతంగా ఉంది, మేఘాలు, ఉరుములు, మెరుపులు ఇవన్నీ నాకు ఆనందాన్ని ఇస్తున్నాయి. ఇప్పుడు ఒకప్పుడు భయం, ఇప్పుడు ఆనందం. ఎందుకు? ఇంకా ఈ దేహం ఉండాలి అని, ఈ దేహం ఇంకా ఉంటే ఇలాంటివన్నీ చేయొచ్చు అని. దైవారాధన చేస్తూ ఉంటారు. దైవారాధన దైవ దగ్గర ఉన్నటువంటి వాళ్ళకి ఇలాంటివి ప్రాణభీతి ఉండదు. ఎందుకంటే మరి దైవజ్ఞులు కాబట్టి, దైవం దగ్గర ఉన్నారు కాబట్టి. అంటే దైవాన్ని హృదయంలో నింపుకుంటే ప్రాణభీతి ఉండదు. దయాన్ని ఏదో ఒక సేవా కార్యక్రమం లాగా అనుకుంటే ప్రాణభీతి ఉంటుంది. అంటే మార్పు మనలో ఉండాలి. గత జన్మ సంస్కారాలు అలాగే వచ్చినా మార్పు కూడా మనలో చేసుకోవచ్చని యోగజ్ఞానం చెప్తుంది. పతంజలి మహర్షి అదే చెప్తారు. వేదశాస్త్రాలు అన్నీ కూడా మనకు ఉండే విజ్ఞానం అంతా అదే చెప్తుంది. ఏమని? భయపడకండి, బాధపడకండి, దుఃఖించకండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆరోగ్యం ఉంటేనే మనం ఏ పనైనా చేయగలం, భగవంతుని సేవించగలం, పూజించగలం, ఆరాధించగలం, ధ్యానించగలం, తపస్సు చేయగలం, అనేక విధాలుగా ఆనందంగా ఉండొచ్చు. అయితే ఆనందం భగవంతుడితో పంచుకోండి, భగవంతుడితో పంచుకోండి మీ ఆనందం, అప్పుడు మీకు ప్రాణభీతి ఉండదు అని పతంజలి మహర్షి గారు తెలియజేసేటటువంటి ఈ సూత్రం ఇది. కనుక ఈ దృఢంగా ఏర్పడిపోయి ఉంటుంది అది పూర్వజన్మ సంస్కారాలు. ఆ దృఢాన్ని తొలగించాలి అంటే మనం ధైర్యాన్ని కూడగట్టుకోవాలి. ధైర్యం రావాలి అంటే దైవమే సహాయపడాలి. దైవం తప్ప వేరే దిక్కే లేదు. ఎందుకు? ఈ అభినివేశ అనేది కూడా ఒక మాయ. ఈ మాయలో పడి మనం జీవిస్తున్నాం అని చెప్తూ ఉంటే అక్కడ గ్రామస్తులంతా వింటూ ఉన్నారు. వింటున్నప్పుడు అక్కడ మధ్యలో ఒక యువకుడు, నవ యువకుడు పైకి లేచాడు. బాగా పొడగరి, అందంగా ఉన్నాడు, నూగు నూగు మీసాలు. ఆ నూనె మీసాల్లో చాలా అంతో అందంగా కనబడుతున్నాడు. లేచి నిలబడగానే సత్యనిష్ఠ గురువుకి అర్థమైంది. అతను ఏదో చెప్పబోతుంటే, నాయన నువ్వు చెప్పొద్దు, నీ ముఖము, నీ కళ్ళు, బాడీ లాంగ్వేజ్ అంటారు దీన్ని. అంటే శరీరంలో ఉండే అభినయాలు చూసి కొంతమంది మనస్తత్వాన్ని కనుగొంటారు. దీన్ని బాడీ లాంగ్వేజ్ అని ఆంగ్లంలో అంటారు. అప్పులను వదిలి మానేసి మనం జ్ఞానం పెంచుకోవాలి. నమో నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.